హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈ వీడియో ఏంటంటే pregnancy లో నేను తీసుకున్న ఒక పౌడర్ కోసం అయితే మీకు చెప్దాం అనుకుంటున్నా. ప్లీజ్ మీరు కనుక కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సబ్స్క్రిప్షన్ అనేది నాకు చాలా వాల్యుబుల్. వీడియోని లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. కొందరికి pregnancy టైంలో అన్నీ తినాలనిపించదు. సో అందుకనే నేనైతే ఈ పౌడర్ అయితే చేసుకున్నాను అనమాట. ఆ కప్పు ఒక్కొక్క కప్పు మెజర్మెంట్తోని ఇలాగా వాల్నట్స్, పంప్కిన్ సీడ్స్, బాదం, అవిసె గింజలు, జీడిపప్పు ఇవి తీసుకున్నాను. ఇవి ఏంటంటే సిమ్లో పెట్టి స్లోగా ఫ్రై చేసేసాను అనమాట. ఫ్రై చేసుకొని, సో మనకి pregnancy టైంలో ఏంటంటే అన్నీ తినాలని అనిపించదు అనమాట. సో ఆ టైంలో బాదం నానబెట్టుకొని తిందాం, ఇవి తిందాం అని అనిపిస్తుంది, కానీ నాకైతే తినిపి తినాలనిపించేది కాదు. సో నాన్ వెజ్ కూడా తినాలని అనిపించేది కాదనమాట. సో దానికోసం ఈ పౌడర్లో అన్నీ పోషకాలు లభిస్తాయని నేనైతే ఇలా పౌడర్ చేసుకున్నాను అనమాట. మీరు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని ఫుల్గా చూడడానికి అయితే ట్రై చేయండి. మీరు మీరు చేసుకునే సబ్స్క్రైబ్ అనేది నాకు చాలా అంటే చాలా వాల్యుబుల్ అండి. సో మన ఫ్యామిలీ త్వరలోనే థౌజండ్ అవ్వాలని నేను కోరుకుంటున్నాను. సో ఇప్పుడు ఏంటంటే నేనైతే అన్నీ సిమ్లో పెట్టే ఫ్రై చేశాను. సో చూడండి, ఇలా ఫ్రై చేసుకున్నవి ఇవన్నీ ఏంటంటే చల్లారిన తర్వాత నేను మిక్సీలో ఒక్కొక్కటి వేసి ఒక పౌడర్లా చేసుకున్నాను. పౌడర్లా కాకుండా ఇలా కొంచెం ముద్దగా కూడా వస్తుందండి. అదేంటంటే మనం మీకు కావాలనిపిస్తే మీరు బెల్లం వేసి ఎలాచి కూడా వేసుకొని లడ్డూలా చేసుకోవచ్చు. నేనేంటంటే పాల్లో కలుపుకుంటాను కదా, సో అందుకనే పాల్లో మాత్రం యూజ్ అయ్యే విధంగా ఇలా పౌడర్ లాగైతే చేసుకున్నాను అనమాట. సిమ్లో వేపడం వల్ల ఏంటంటే బాగా ఫ్రై అవుతాయండి ఏవైనా సరే. నేను ఇవే కాదు వేరుశెనగ పలుకులు కూడా సిమ్లోనే ఫ్రై చేస్తాను. సో దానివల్ల ఏంటంటే మనకి అవి బాగా ఫ్రై అయ్యి మంచి టేస్ట్ అనేది వస్తుంది అనమాట. సో అందువల్ల నేను ఏంటంటే ఇలాగా చేశాను, ఇలా చేసేదాన్ని. ఇదే పౌడర్ మనం టూ టైమ్స్ కూడా తీసుకోవచ్చండి. నేనైతే సెవెన్ మంత్స్ ఎయిత్ మంత్ వస్తుంది అనేసరికి నేనైతే ఈ పౌడర్ తాగడం ఆపేసాను. ఎందుకంటే బేబీ గ్రోత్ ఎక్కువ అయిపోతుందేమో, సో అందుకని ఆఫ్ చేసి ఓన్లీ మిల్క్ ఒకటే తాగేదాన్ని అనమాట. ఓన్లీ మిల్క్ తాగేదాన్ని, ఈ పౌడర్ అయితే వేసుకునేదాన్ని కాదు. ఈ పౌడర్ అనేది చాలా అంటే చాలా బాగుంటుందండి. మనకి అప్పుడు ఆ టైంలో చాలా తినాలనిపించదు. సో ఆ టైంలో మనకి ఈ పౌడర్ అనేది చాలా యూస్ఫుల్ అనమాట. సో ఇలా చేసాను, కాసేపు చల్లారడానికి అయితే పెట్టేశాను అనమాట. అవిసె గింజలు ఏంటంటే వేపిన తర్వాత ఉత్తిగా తి మామూలుగా నోటితో తినడానికి చాలా అంటే చాలా బాగుంటాయి. సో అవి నేను ఎలా కొంచెం వేడిగా ఉన్నప్పుడు మనం మిక్సీ చేయలేం కాబట్టి చల్లగా అవ్వడానికి అలా పెట్టాను అనమాట. మళ్ళీ మళ్ళీ రిక్వెస్ట్ చేస్తున్నానండి, మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి. వీడియో అందరికీ యూజ్ఫుల్ అవ్వాలి కాబట్టి వీలైతే షేర్ చేయండి, వీడియోని ఫుల్గా చూడడానికి ట్రై చేయండి. ఇది నాకు ఒక సపోర్ట్లా ఉంటుంది, సో అందుకని నేను చెప్తున్నాను. సో ఇప్పుడు ఇవి కొంచెం చల్లారినాయండి, చూసారు కదా చల్లగా అయ్యాయి. సో ఇప్పుడు మిక్సీ అయితే చేసేస్తాను నేను. మిక్సీ చేసిన తర్వాత నాకేంటంటే కొంచెం ముద్దగా వచ్చింది. ముద్దగా రావడంతో నేను అది ఒక బాక్స్లో స్టోర్ చేసేసుకున్నాను. స్టోర్ చేసుకొని మిల్క్లో అది కలుపుకొని తాగేసేదాన్నండి. చాలా అంటే చాలా యూజ్ అయ్యేది. నేను పాలైనా ఏవైనా సరే షుగర్ అది వేసుకొని ఉత్తుగా తాగేసేదాన్ని. నాకే చాలా టేస్ట్ అనిపించేది పౌడర్ కలుపుకుంటే. అలాంటిది షుగర్ వేసుకొని తాగే వాళ్ళకి ఇంకా చాలా టేస్టీగా అనిపిస్తుంది అనమాట. ఇది మన ప్రెగ్నెంట్ వాళ్ళు, ప్రెగ్నెన్సీ లేడీసే కదండి, కొంతమంది పిల్లలు ఏంటంటే అన్ని రకాలు తినరు కదా, వాళ్ళకి కూడా ఈ పౌడర్ అనేది ఇవ్వచ్చు, చాలా మంచిది. సో ఇదండి ఈరోజు వీడియో అయితే. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని యూజ్ఫుల్ అవుతుంది అని అనుకుంటే ఎవరికైనా షేర్ చేయండి. ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్గా ఉంటారని నేను ఆశిస్తున్నాను. వీడియో అయితే రన్ అవుతుంది, చూసేయండి. Thanks for watching.